Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. సంస్కృతి టీవీ ప్రేక్షకులకు ఆషాఢమాసానికి సంబంధించిన కొన్ని విశేషాంశాలని మీకు అందించడం జరుగుతుంది. ఈ ఆషాఢమాసంలో ఏకాదశులు కానీ పౌర్ణములు కానీ విశేషమైన ఫలితాలు మానవాళికి అందివ్వడం జరుగుతుంది. తొలి ఏకాదశి, అట్లాగే వ్యాస పౌర్ణమి, దాన్ని జంధ్యాల పౌర్ణమి అని సో రకరకాలైనటువంటి అంశాలు మనకు చెబుతూ ఉంటారు. సో మనం ఆస్ట్రాలజీ పరంగా చూసుకున్నట్లయితే గతం నుంచి మీకు ఇప్పటి వరకు చెడు కాలం, కష్టకాలం మిమ్మల్ని వదిలి వెళ్ళకపోతే ఈ ఆషాఢమాసంలో ఈ పరిహారాలు చేసుకోండి. సామాన్యుడికైనా ఇదే, సంపన్నుడికైనా ఇదే. వంద సంపాదించేవాడికి వెయ్యి రూపాయలు అప్పు ఉంటుంది, లక్ష సంపాదించేవాడికి కోటి రూపాయలు అప్పు ఉంటుంది, కోటి సంపాదించేవాడు వంద కోట్ల అప్పు ఉంటుంది. ఇలా కష్టాలు పడుతున్న వారికి ఆషాఢమాసంలో మాత్రమే చేసుకోదగినటువంటి పరిహారం. మొదటిది నెంబర్ వన్, శనివారం నల్ల పసుపును పూజించండి. శుక్రవారం సాయంత్రం మనకు పూజా ద్రవ్యాల షాపుకి వెళితే అక్కడ నల్ల పసుపు అమ్ముతారు. ఆ నల్ల పసుపు కొమ్ముని కొనుక్కొని దానిపై ఆంజనేయ స్వామికి రాసేటువంటి సింధూరాన్ని పూసి ఎర్రటి వస్త్రంలో కట్టి దానిని మీ బీరువాలో కానీ డబ్బులు నిల్వ చేసేటువంటి స్థలంలో కానీ ఉంచండి. దీనివల్ల ఆర్థిక సమస్యలు త్వరగా తొలగిపోతాయి, ఎటువంటి అడ్డంకులు రావు. ఒక నెల అయిన తర్వాత ఏదైనా శనివారం కానీ అమావాస్య కానీ తిరిగి మళ్ళీ ఇదే పని చేయండి. నెలకొకసారి అలా మార్చండి. ఆ మార్చేటువంటి ఆ ఎర్రని మూటని నదిలో కానీ కాలువలో కానీ పారే నీటిలో కానీ సముద్రంలో కానీ విడిచి స్నానం చేయండి. ఇక రెండవ పరిహారం, రావి ఆకుపై శ్రీరాముడు పేరు రాసి ఓం శ్రీరామ లేదా శ్రీరామ అని రాసి దానిపై కొంచెం తీపి చక్కెర కానీ బెల్లం కానీ ఖర్జూర పండు కానీ ద్రాక్ష పండు కానీ పెట్టి హనుమంతుని ఆలయంలో నైవేద్యం పెట్టండి.
అది మంగళవారం కానీ శనివారం కానీ. వ్యాపారాల్లో విజయం సాధించడానికి ఈ పరిహారం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. నెంబర్ త్రీ, మూడవ పరిహారం, మీకు సంతానం కలగడంలో లేదా వివాహంలో ఏదైనా సమస్య ఎదురైతే ఒక మంచి మచ్చ లేనటువంటి నిమ్మకాయను తీసుకుని నాలుగు లవంగాలు తీసుకుని మీ ఇంట్లో దుర్గాదేవి చిత్రపట పూజా మందిరం నుంచి ఓం ఐం హ్రీం క్లీం చాముండిచ్చేయి అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ కోరికను దేవతకు చెప్పి దాన్ని రహస్యంగా నాలుగు కూడలలో రాత్రిపూట విసిరేయండి. ఫలితాన్ని చూడండి. నెంబర్ ఫోర్, జాతకంలో గ్రహదోషాలు ఉంటే లేదా మీరు పదే పదే వైఫల్యాలు ఎదుర్కొంటున్నట్లయితే ఒక చిన్న శివలింగానికి, అంటే ఒక అంగుళం శివలింగానికి ఎర్రచందనం మరియు గంగాజలాన్ని సమర్పించండి. వాస్తు దోషాలతో పాటు గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయని నమ్మండి. నెంబర్ ఫైవ్, మీరు అప్పులు, కోర్టు కేసులు లేదా కుటుంబ కలహాలతో బాధపడుతుంటే ప్రతిరోజు దుర్గా సప్తశతీ పారాయణం చేయండి. దీనివల్ల దుర్గాదేవి ఆశీస్సులు లభిస్తున్నాయి మరియు అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. ఆషాఢమాసం ఆరంభం నుంచి ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే మీకు సత్వర పరిష్కారంతో పాటు తాంత్రిక రహస్యాలకు సంబంధించినటువంటి పరిహారాలని చేసుకోవడం వల్ల కష్టాల యొక్క ఏటి నుంచి బయటపడి ఆనందకరమైన జీవితాన్ని గడపడానికి ఈ చిన్న పరిహారాలు చేయండి. అద్భుత విజయాలు పొందండి. శుభం.